సైజు పరంగా మాది చిన్న దేశమే కావొచ్చు. అంత మాత్రాన మమ్మల్ని బెదిరించడం తగదు. ఆ పనికి ఎవరికీ లైసెన్సులు ఇవ్వలేదు అని మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు అన్నారు. చైనాలో ఐదు రోజుల పర్యటనను ముగించుకుని శనివారం ఆయన స్వదేశానికి చేరుకున్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీపై మాల్దీవుల మంత్రుల వ్యాఖ్యలతో వివాదం ముదిరింది. ఈ తరుణంలో మాల్దీవుల అధ్యక్షుడి కామెంట్స్ కాకరేపుతున్నాయి. ఏ దేశం పేరు ప్రస్తావించకుండానే కొన్ని కామెంట్స్ చేశారు. ఈ మహాసముద్రం ఏ ఒక్కరిదో కాదు, మావి చిన్న ద్వీపాలే కావొచ్చు, కానీ మాకు సముద్రంలో తొమ్మిది లక్షల చదరపు కిలోమీటర్ల సెజ్ ఉంది. ఇంత పెద్ద వాటా ఉన్న దేశాల్లో మాది ఒకటి. మేం ఎవరికి చెంచాగిరి చేయాల్సిన పని లేదు. మాది స్వతంత్ర దేశమని మహమ్మద్ ముయిజ్జు అన్నారు. పేరు ప్రస్తావించకపోయినప్పటికీ మోదీ పర్యటనను ఉద్దేశించే ఈ కామెంట్స్ చేసినట్లు అర్థమవుతోంది. మరోవైపు మాల్దీవుల అంతర్గత వ్యవహారాల్లో ఏ దేశం జోక్యం చేసుకున్నా గట్టిగా వ్యతిరేకిస్తామని చైనా ప్రకటించింది.